గొర్రెపిల్ల గురించి ఒక్క మాట మీరు ఆలోచిస్తే, గొర్రెపిల్ల సాధువైనటువంటిది, గొర్రెపిల్ల మృదువైనటువంటిది, గొర్రెపిల్ల అమాయకమైనటువంటిది, గొర్రెపిల్ల ఎవరిని బెదిరించదు, గొర్రెపిల్ల ఎవరికి హాని తలపెట్టదు. అలాంటి గొర్రెపిల్లకు ఉగ్రత, కోపం కూడా కాదు, ఉగ్రత అంటే మహా మహా స్థాయిలో ఉండేటువంటి కోపం. ఎందుకంటే వధింపబడినటువంటి గొర్రెపిల్ల ఇప్పుడు ప్రపంచం మీద ఒక తీర్పుకి సాదృశ్యమైనటువంటి గొర్రెపిల్లగా ఉంది. అండ్ ఆ గొర్రెపిల్ల ఇప్పుడు సింహముగా మారింది కనుక దాని యొక్క ఉగ్రతను ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తప్పకుండా భరించాలి. అండ్ దేవుడికి కోపం ఎందుకు వస్తుంది? రెండే రెండు కారణాల చేత. ఒకటి, చెడు చేసినటువంటి వారు తమ తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడి మారు మనసు అనుభవంలోనికి రావాలి, క్షమించబడాలి. రెండు, ప్రపంచాన్ని పాడు చేసి నాశనం చేసేటువంటి ప్రతి ఒక్కడిని దేవుడు అవకాశం ఇచ్చినా మారకపోతే వాడిని నాశనము చేసి న్యాయం చెయ్యాలి. ఆయన లోకాన్ని నాశనం చేయట్లేదు, లోకాన్ని నాశనం చేయడానికి సిద్ధంగా ఉన్న వారిని నాశనం చేస్తాడు అవకాశం ఇచ్చి. అందుకని ఒక భక్తుడు అంటాడు, స్త్రీలు పురుషులు దేవుడి ప్రేమకు లొంగకపోతే, దేవుడి కృపచేత మార్చబడకపోతే వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుడి ఉగ్రత నుండి తప్పించుకోలేరు. సో దేవుడి ఉగ్రత మూడవ స్థాయిలో ఉంది. మొదట దేవుడి ప్రేమ, ఆ తర్వాత దేవుడి కృప. ఇవి రెండు మీకు వద్దు అని కాళ్ళ దన్నితే మీరు తప్పకుండా ఆయన కాళ్ళ కింద అణచబడాలి. అది మీకు ఖచ్చితమైన న్యాయం.